నమస్తే అండి Madhusudhan Reddy గారు.
నమస్కారం.
Kodali Nani గారు కిందటిసారి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు 21, 23 స్థానాలతో ఆగిపోయి ఓడిపోయినప్పుడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చాలా వరస్ట్గా మాట్లాడాడు. ఆ వీడియో ఇప్పుడు మీకు ప్లే చేసి చూపించాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? నీకు 23 స్థానాలు వచ్చినాయి, నీ కొడుకును కూడా గెలిపించుకోలేకపోయావు, నీలాంటి వాడు ఉన్నా ఒకటే చచ్చిపోయినా ఒకటే అని చెప్పి చంద్రబాబు గారిని అన్నాడు.
ఏళ్ల వయసు వచ్చింది, 23 సీట్లు వచ్చినాయి, కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చేత్కారాన్ని పొంది ఈ బతుకు కన్నా ఆ చావు 1000 రెట్లు బెటర్ అని చెప్పారు.
ఇప్పుడు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారండి. ప్రజలకు సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రజలు కల్పించారు.
అవును
అటువంటప్పుడు ఏం చేయాలా? ప్రజలకు ఏం అవసరాలు, ప్రజల పక్షాన పోరాడి అతను మంత్రిమండలిలో కూడా స్థానం ఉన్నది పౌర సరఫరాల శాఖలో.
అవును శాఖ.
దాదాపుగా ఇప్పుడు పౌర సరఫరాల శాఖలో 10,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందనేది బయటకు వస్తుంది ఈ 5 సంవత్సరాల్లో.
అవును అవును
ఇప్పుడు Kodali Nani గారు పరుష పదజాలం వాడటంలో ప్రపంచమంతా చిత్కరించుకుంటుంది. ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా చిత్కరించుకుంటుండొచ్చు బహుశా. అందువల్ల భాష పరుషంగా మాట్లాడటం వల్ల నీ చుట్టూ ఉండే మిత్రులు కూడా దూరం అయిపోతారే తప్ప సమాజంలో నిన్ను ఒక చీడపురుగుగా చూస్తారు కదా, ఎవరు కూడా ఇంట్లోకి కూడా పిలవరు. కాబట్టి ఈ Kodali Nani అనేటువంటి వ్యక్తికి ఈ సమాజంలో బతికే అర్హత కూడా లేదు. అయితే అయ్యుండొచ్చు ఎమ్మెల్యే, కానీ అతను మాట్లాడినటువంటి భాష, దుర్భాషలాడేటటువంటి భాష నడిపించే నాయకుడే ఆ విధంగా మాట్లాడమని ప్రోత్సహించాడు. అంటే వైర్య వైషమ్యాలని ప్రేరేపించడం కోసం చేస్తున్నటువంటి ప్రక్రియ. మనుషుల్ని ఇద్దరిని ఎడగొట్టాలంటే ఏం చేయాలంటే ఆ లాంగ్వేజ్ ప్రయోగించాలి. ఈ బూత్ లాంగ్వేజ్ ప్రయోగిస్తే మనసులో కలవనీయకుండా చేయటానికి ఇది ఈ విషప్రయోగాన్ని జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేల ద్వారా, అంటే ఒక సామాజిక వర్గం వాళ్ళు అదే సామాజిక వర్గం వాళ్ళు తిట్టేయటం, అదే వాడు మగోడైతే ఒక రెడ్డిని తిట్టమను ఇంటికి పోయి పేక కోసి పడేస్తారు, పోనీ ఒక కాపు బిడ్డని తిట్టమను, అర్థమవుతుందా? కేవలం కమ్మ కులాన్నే ఎందుకు తిడుతున్నాడు? వాడు అంత కలేజా మగవాడైతే ఒక రెడ్డిని తిట్టమని చూద్దాం. అడిగితే ఒక ఎస్సీ క్యాండిడేట్ని తిట్టమను, ఒక ఎస్టీ క్యాండిడేట్ని తిట్టమను.
ఎస్ కరెక్ట్. ఎస్
అంటే మీరు గుర్తు చేసుకోండి, కులాల మధ్య చిచ్చు రగిలిచ్చి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి కూడా హైదరాబాద్ను ప్రశాంతంగా కూడా ఇచ్చేవాడు కాదు. మత విద్వేషాలు పదవి కోసము కాంగ్రెస్లోనే ఉంటా మత విద్వేషాలు రెగలగొట్టి హైదరాబాద్ని ఎప్పుడు తగలెడుతుండేవాడు.
అవును.
చివరికి ప్రకృతి తగలెట్టేసింది రాజశేఖర రెడ్డిని.
ఎస్ అవును.
అర్థమైందా?
కరెక్ట్ కరెక్ట్.
మత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయం పదవి కోసం రాజకీయం చేసినాడు రాజశేఖర రెడ్డి. అతని పుత్రరత్నమే కదా. ఈడేం చేసిండు? కులాలను ఎంచుకున్నాడు.
అందువల్ల నేననేది ఏంటంటే, ఏ సామాజిక వర్గం వల్ల సమాజం ఉద్ధరించబడదు. చేతికి 5 ఏళ్ళు ఉన్నట్టు అన్ని వర్గాల ప్రజలు ఒక గ్రామంలో ఉంటే, ఇప్పుడు ఉండండి, షేవింగ్ చేసుకోవాలా నైట్గా, నువ్వు అంత దూరం ఉన్నప్పుడు నీది నువ్వే గోక్కోవచ్చుగా.
అవునుగా, అవును,
ఇప్పుడు నీ ఇంట్లో మనిషి చచ్చిపోయిండు, దానికి ఏరే ఒక కులస్తులను ఎందుకు వాడుకోవాలా? నీ కులపోటుతో నువ్వు తగలెట్టించుకోవచ్చుగా.
అవునుగా.
ఇప్పుడు నీ బట్టలు ఐరన్ చేస్తున్నాడు ఒక సామాజిక వర్గం వ్యక్తి, వాడు ఎందుకు ఉతకాలా? నీ బట్టలు నువ్వే ఉతుక్కొని ఐరన్ చేసుకోవచ్చుగా. అంటే సమాజం అంటే నా దృష్టిలో కులము అంటే వృత్తి అని అర్థం. చేసే వృత్తినే కులంగా మారిపోయింది అంతే తప్ప ఈ కులాలు మనుషులు సృష్టించుకునే వృత్తులు కాస్త కులాలుగా మారినాయి అని మాత్రం నేను చెప్పగలను.
అంటే నీ పార్టీ ఓడిపోయింది, నీ కొడుకును కూడా ఓడిపించుకోలేకపోయావు, నువ్వు చచ్చిపోవడం బెటర్ అని చెప్పి 70 సంవత్సరాల వయసులో ఉన్న బాబు గారిని అన్నాడు. ఇప్పుడు మరి ఈయన పార్టీ ఓడిపోయింది, ఈయన కూడా ఓడిపోయాడు కదా, ఈయన కూడా చచ్చిపోవాలి కదా ఇప్పుడు, సిగ్గు శరం ఉన్నాడైతే.
ఇప్పుడు తను అన్నాడు కదా, ఇప్పుడు నువ్వు చచ్చిపో అన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు చచ్చిపోలేదు కాబట్టి నేను ఈరోజు చచ్చిపోనని అడ్డమాటలు మాట్లాడతాడు. వాస్తవంగా నేను నిన్న చూశాను, Kodali Nani ఒంటి మీద ఆ గడ్డాన్ని గీసేసి ఆ ఒంటి మీద చొక్కా ఓడదీసి చూడండి ఒకసారి, శవంలాగా తయారైపోయిండు, మానసిక రోగిష్టిలాగా పడిపోయాడు, రోగిష్టిగా బతికిపోయిండు.
అవునా?
కాకపోతే నోరుందని మాట్లాడుతున్నాడు. ఆ మీడియా వాళ్ళు అందరు బాహ్య ప్రపంచం చూస్తున్నారు, తుఫు అని మొఖాన్ని వస్తున్నారు. వాడికి అర్థం కావటంలా. వాడికి వాస్తవాలుగా Kodali Nani కి ఆ గడ్డం షేవింగ్ చేయించుకొని ఒంటి మీద బట్టలు తీసుకుని ఒక వీడియో చూడండి, అతను రోగిష్టిగా మారిపోయి ఏమి లేదు, బక్క చిక్కిపోయి ఉన్నాడు.
చావు బతుకుల్లో ఉన్నాడంటారా? అవునా?
కాబట్టి ఒక పిచ్చోడి మీద రాయేస్తే ఏమవుద్ది, మన మీద పడద్ది. పదే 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 అతని నామం ఉచ్చరించడం కూడా సభ్యతా సంస్కారం ఉండేటటువంటి ఒక సంస్కారహీనుడు, గుణహీనుడు, కులహీనుడు అని కూడా చెప్పగలం. కులంలో ఈరోజు అతనికి విలువ లేదు, గుణంలో విలువ లేదు, అర్థమైందా? సమాజంలో ఎవరు కూడా ఓహో వీడు Kodali Nani వస్తున్నాడు తిరిగిపోదాం, పెంట మీద రాయేసుకునే దానికంటే పక్కకు పోవటం మేలు. అందువల్ల అతని భాష, అతనికి రాజ్యాంగం చదువు లేకపోవటం, మొట్టమొదట అతను ఉన్నతమైన చదువులు చదువుకోలేకపోవటం, అతను తన యొక్క భాషని తన యొక్క ఆహార్యాన్ని మార్చుకోక ఒక పిచ్చోళ్ళలాగా, ఒక రౌడీలాగా, అంటే ఒక రకంగా చేస్తుంటే ఒక విధ్వంసకుడులాగా, ఒక నపుంసకుడులా అని కూడా అనొచ్చు అతన్ని.
అంటే ఇప్పటికీ ఆయనలో కానీ జగన్మోహన్ రెడ్డిలో కానీ ఏం మార్పు లేదు. నిన్న కూడా Kodali Nani మీడియా ముందుకు వచ్చి మా బొచ్చు పీకుతారా, మా ఫర్నిచర్ మేము ఇస్తే ఇస్తాం, లేకపోతే లేదు, ఏం పీక్కుంటారో పీక్కోండి అంటున్నాడు.
అటువంటి అప్పుడు ఏంటంటే అతను మాట్లాడినటువంటి దుర్భషలాడేటటువంటి భాష నేను కూడా విన్నాను. అసలు ఎత్తుకోపోండ్రా, అనే రేంజ్లో మాట్లాడినప్పుడు ప్రభుత్వ అధికారులు చర్య తీసుకోవాలండి అతని మీద. ఎందుకంటే ఇటువంటి దుర్భషలాంటి సంఘ విద్రోహ శక్తులుగా ముద్రేసి పాడేసి అతన్ని శాశ్వతంగా చట్టాల పట్ల మీరు ఒకసారి ఫండమెంటల్ రైట్స్లోకి పోతే ఆ సెక్షన్లు అన్నింటిలో ముద్దాయి అవుతాడు. చేసేవాళ్ళ పనిచేయాలి. వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ప్రతి ఒక్కడు నాకెందుకులే నాకెందుకులే అనే భావనలో ఉన్నారు. అందువల్ల ఇటువంటి కావాలని జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిస్తున్నాడు. తన యొక్క ఆర్థిక సామ్రాజ్యం ఉంటే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రశాంతంగా ఉండనీడు. నేనైతే చెప్తున్నాను. ఈరోజు తన యొక్క చెంచాలు, తన యొక్క బానిసలు, తన యొక్క కుక్కల్ని సమాజం మీద విధ్వంసం సృష్టించాలని ఉసిగొలుపుతున్నాడు.
తాబేదారులు. ఎస్.
కొంత ఎరేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు కూడా. ఎందుకంటే ఈ ఇటువంటి సమాజ పట్టిన చీడ పురుగుల్ని, ఇప్పుడు పొలానికి చీడ పురుగు పట్టిందండి, మనం ఏం చేస్తాము?
బట్ అవును, పురుగు మందు కొడతాం.
పెస్టిసైడ్స్ కొట్టి పురుగు మందు కొడతాం కదా.
అవును
అట్లానే మంచి చెడు ఆలోచించకూడదు. వీళ్ళు ఒక డజన్ మంది ఉంటారండి, ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఆ నెల్లూరులో ఒక పుడింగ్ ఉన్నాడు, వాడు ఒకడు వరత ఉంటాడు.
అవును అవును,
ఇప్పుడు ఈ కృష్ణా జిల్లాలో ఒక ఇద్దరు పుడింగులో ముగ్గురు పుడింగులో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పుడింగులు.
ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు.
ఆట నీకు శ్రీకాకుళం జిల్లాలో ఒక పుడింగు ఉన్నాడు.
అవును, నగరిలో ఒకటి ఉంది.
తర్వాత ఇట్లాంటి పుడింగుల్ని ఏరి పారేయాలండి. వెనక ముందు మన పొలానికి చెడబెడితే పురుగులు ఏ విధంగా నాశనం చేస్తేనే మన పంటను రక్షించుకుంటామో, ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలా, పారిశ్రామికీకరణ జరగాల, అభివృద్ధి జరగాలంటే ఇటువంటి దుర్మార్గులు విధ్వంసకులు ఉంటే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి రాదు.
అవును. ఎస్. రాదు.
ఇప్పుడు కోట్ల మంది ప్రజలు ఉన్నప్పుడు, దాదాపు 6 కోట్ల మంది ఆంధ్రులు ఉన్నప్పుడు 6 కోట్ల మందిలో ఈ 12 మంది ఏ మూలకు వస్తారండి?
ఎస్. అవును.
పట్టుమని 12 మంది ఉన్నారండి. ఈ విధ్వంసం మాటలు మాట్లాడేవాళ్ళు రాష్ట్రంలో 12 మంది ఉన్నారు. ఈ 12 మందిని ఏంటంటే శాశ్వతంగా ఈ భూమండలం నుంచి ఎలిమినేట్ చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్కి పెట్టిన చీడ పేడ పోదు.
ఎస్. అవును.
కాబట్టి చీడను వదిలించుకోవాలి.
ఎస్.
యోగి గారు అదే చేసినారు కదా. ఉత్తరప్రదేశ్ ఇవాళ ప్రశాంతంగా ఉందంటే మొత్తాన్ని ఎత్తవతల పారేశారు.
అవును
చట్టం లేదు, రూల్ ఆఫ్ లా లేదు.
అవును అవును.
చట్టం పనిచేయనప్పుడు, న్యాయం పనిచేయనప్పుడు తాళ్ళ ప్రయోగించడమే. అందువల్ల ఈ దుర్మార్గుల్ని, దుష్టుల్ని సంఘంలో వీళ్ళని సంఘం నుంచి బహిష్కరించాలండి. ఒక కులమని చూడకూడదు, అందరూ కూడా సంఘ బహిష్కరణ చేయాలి. సంఘ బహిష్కరణ చేస్తే తప్ప ఇటువంటి వాళ్ళకి బుద్ధి రాదు.
ఓకే.
ఇళ్ళు ఎక్కడున్నా కూడా ఆ సమాజం నాశనం అయిపోద్దండి.
అవును.
అందువల్ల ఇటువంటి వాళ్ళు ఒక డజన్ మంది ఉంటారండి రాష్ట్రం మొత్తం మీద కూడా, ఏళ్ల మీద లెక్కెట్టొచ్చండి.
ఎస్. అవును
అందువల్ల ఈ యొక్క విధ్వంసకుల్ని మనకు సంఘ సంస్కర్తలు కావాలి కానీ ఇటువంటి దగులుబాజీ ముండా కొడుకులు. అసలు మీకు నేను మొట్టమొదటి చెప్తాను, యువజన శ్రామిక రైతు పార్టీని బంగాళాఖాతంలో కలిపింది 3 శక్తులు.
అవును
ఒక్కటి మొట్టమొదటి భాష మన అమ్మ భాష, మన తెలుగు భాష.
అవును.
వాళ్ళ నోట భాష సక్రంగా లేదు కాబట్టి భాషా అభిమానులందరూ తెలుగు జాతిని, తెలుగు భాషను ప్రేమించే వాళ్ళందరూ బేడబెట్టాలి అది దింపారు. ఫస్ట్ వాళ్ళు దింపింది భాష అండి.
దింపారు. ఎస్.
తర్వాత రెండోది ఏంటంటే రెండో విషయానికి వచ్చేసరికి తాగుబోతులు. ఈ తాగుబోతుల రక్తం తాగిండు జలగలాగా లక్షల కోట్లు మద్య నిషేధం అని పేరు చెప్పి లక్షల కోట్లు మద్యపానం మీద దోచేశారు ఈ జే గ్యాంగ్ అంతా మళ్ళీ.
దోచారు. అవును అవును
కాబట్టి వాళ్ళ దాదాపుగా 1,05,00,000 నుంచి 1,40,00,000 ఓట్లు వాళ్ళవి.
అవును.
1,05,00,000 మినిమం. అంటే భార్య భర్త ఒక పిల్లోడు ఉంటాడు కదా, వాళ్ళ తండ్రి లేవర్లు చెడిపోయి కిడ్నీలు వారి ఆరోగ్యాలని చెప్పి డాక్టర్లు చెప్పిన చాలామందికి అండి అనారోగ్యం పాలైపోయారు.
ఎస్. చనిపోయారు 1,00,000 మంది పైగా. అవును అవును.
ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ ఇప్పుడు కొత్తగా వచ్చిన మినిస్టర్ ఏం చేయాలంటే ఈ లిక్కర్ తాగే వాళ్ళందరినీ ఫస్ట్ ఏం చేయాలంటే మెడికల్ టెస్ట్ రిపోర్ట్స్ తీయాలండి.
ఎస్.
రేపు చంద్రబాబు నాయుడు మీద కూడా పడద్దా నింద.
అవును
ఎందుకంటే వాళ్ళ యొక్క మెడికల్ రిపోర్ట్లు ఖచ్చితంగా లిక్కర్ తాగే వాళ్ళ ప్రతి ఒక్కరిని కూడా ఏం చేయాలంటే వాళ్ళు మెడికల్ రిపోర్ట్ ఒకటి తీయాలండి. వైద్య ఆరోగ్య శాఖ ఏఎన్ఎంలు ఉంటారు కదా, వాళ్ళు బెడ్ శాంపుల్ గుంజుకుంటే వాళ్ళు లివర్ టెస్టు, కిడ్నీ టెస్టు ఇవన్నీ చేసామంటే వాళ్ళందరం టెస్టులు చేసి ప్రతి వ్యక్తికి ఒక బార్ కోడ్ పెట్టి ఆరోగ్య కార్డు ఇవ్వడం కాదండి, ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం కాదు, వాడి యొక్క ఆరోగ్య వివరాలన్నీ కూడా తీసుకుంటే జగన్ యొక్క విధ్వంస పాలనకి ఈ మద్యం సప్లై చేసిన వాళ్ళందరూ ఉరికంబం ఎక్కి సుప్రీంకోర్టు ఈ బ్లడ్ శాంపుల్ తీసి వాళ్ళ టెస్ట్ రిపోర్ట్లు తీసి లిక్కర్ తాగిన వాళ్ళు అన్నీ ఎత్తుకొని పోయి సుప్రీంకోర్టు మధ్య ఈ బ్యాచ్కి మొత్తానికి ఉరిశిక్ష వేస్తుందండి సుప్రీంకోర్టు, ఖచ్చితంగా వేస్తుంది.
అవును అవును. ఎస్ ఎస్. అవును అవును
ఆ రిపోర్ట్లు వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన తక్షణం ఈ రిపోర్ట్లో ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక డే బై డే డ్రైవ్ పెట్టేసి ఆ రిపోర్ట్లు బయటికి తీసి దాన్ని సుప్రీంకోర్టు ముందు పెట్టి ఈ మందు తాగడం వల్ల జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఈ పరిపాలన చేశాడు, ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే రైట్ ఎవడికి లేదు. కాన్స్టిట్యూషన్లో కూడా ఉందండి.
అవును.
భారత రాజ్యాంగంలో ఇటువంటి ఎదవలు శిక్షించడానికి అద్భుతమైన సెక్షన్ ఉంది, మార్గాలు ఉన్నాయి.
మార్గాలు ఉన్నాయి సెక్షన్లో.
కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ మినిస్టరు సెంట్రల్ గవర్నమెంట్ రెండు కలిసి AIIMS All India Medical Institute ఉంది కదా మనకి మంగళగిరిలో, వాళ్ళని ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా ఆ టెస్ట్ తీస్తే మొత్తం మనకి వాళ్ళకి ఆరోగ్యం నయం చేయటానికి కూడా మనకు ఉపయోగపడుద్ది కదా.
ఎస్ ఎస్. అవును.
అందువల్ల ఏంటంటే వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ తక్షణం ఈ చర్య తీసుకోవాలి.
ఓకే
ఇప్పుడు ఉదయ్ గారు, నా అదృష్టం ఏమో కానీ నా వీడియోలు చూస్తున్నారేమో కానీ క్యాబినెట్ నా నోటి నుంచి వచ్చినటువంటి ప్రతి అంశం కూడా తొలి సంతకాలు కొన్ని వచ్చినాయండి.
ఓకే
మొన్న నేను క్యాబినెట్ ఫామ్ కాకముందు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఒక అడ్వైజ్ లాంటివి పెట్టా. యుద్ధపాది ప్రతికన పంట కాలువలంటూ పూడుకొని పోయి ఉండి ఆ డక్కను కనీసం మీరు ప్రాజెక్టులు నిర్మించకపోయినా పంట కాలువలో డ్రైన్లు పూడికి తీయండి అని చెప్పి నేను ఏదైతే అన్నానో ఆ మాట మన నీటిపారుదల శాఖ మంత్రి తొలి సంతకం పెట్టాడండి.
ఓకే. సూపర్ అండి, సూపర్.
యుద్ధపాది ప్రతికన తొలి సంతకం పెట్టాడండి.
సంతకం పెట్టారు. అవును.
నిమ్మల రామానాయుడు గారికి నా యొక్క నేను ఏదైతే సూచన చేశానో కొన్ని సూచనలు తొలి సంతకాల కింద వస్తున్నాయి.
ఓకే.
అందువల్ల ఏంటంటే నిమ్మల రామానాయుడికి మరో అడ్వైస్ కూడా ఇస్తుండే ఈ వీడియో ద్వారా. ఏంటంటే ఇరిగేషన్ శాఖలో ఏఈలు, డిఈలు, ఈఈలు పోస్టులు చాలా ఖాళీగా ఉన్నాయి. యుద్ధపాది ప్రతికన సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి ఆ ఖాళీలను అంటే మంది అన్నపూర్ణ ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు చాలా ముఖ్యం. డ్రింకింగ్ వాటర్ కానీ తర్వాత తాగునీరు సాగునీరు ఇంపార్టెంట్ కాబట్టి యుద్ధపాది ప్రతికన ఎన్ని పోస్టులు ఖాళీలు ఉంటే అన్ని పోస్టులు ఇంజనీరింగ్లో నోటిఫికేషన్ వదిలేయాలండి.
సాగునీరు, త్రాగునీరు.
మెగా డిఎస్సి వదిలారు. ఇప్పుడు mega DSC education minister Lokesh Babu గారికి ఒక చిన్న సలహా ఇస్తున్నాను. లోకేష్ గారు, ఇది చాలా అద్భుతమైన సలహా, పాటిస్తున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. కోచింగ్ సెంటర్లో పిల్లోళ్ళు చదువుకోవాలంటే ఏలక వేలు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మన ఉమ్మడి జిల్లా 13 జిల్లాల్లో మీరేం చేస్తారంటే ఈ కోచింగ్ సెంటర్ ఈ 90 డేస్ ఫ్రీగా కోచింగ్ సెంటర్ని పెట్టేసేయండి.
ఉమ్మడి 13 జిల్లాల్లో.
ప్రొఫెసర్స్ చాలామంది ఉన్నారు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని పెట్టేసి, ఇప్పుడు యూనివర్సిటీలు ఉన్నాయి కదా, జిల్లాకు ఒక యూనివర్సిటీ ఉంది.
అవును.
తర్వాత మనకేంది, మనకి అటు చూసుకున్నామనుకోండి, శ్రీకాకుళంలో యూనివర్సిటీ ఉంది, తర్వాత విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ ఉంది, రాజమండ్రిలో యోగి వేమన యూనివర్సిటీ ఉంది, తర్వాత నెల్లూరులో సింహపురి యూనివర్సిటీ ఉంది, చిత్తూరులో జిల్లాకు వచ్చేసరికి మహిళా యూనివర్సిటీ ఉంది, ఎస్వి యూనివర్సిటీ ఉంది, తర్వాత మనకి అనంతపురంలో శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ.
మళ్ళీ అవును అవును.
ఈ యూనివర్సిటీలో ఉండే ప్రొఫెసర్ల చేత ఈ 90 డేస్ కోచింగ్ అని ఇప్పిస్తే ఫ్రీగా ఈ మెగా డిఎస్సి రాసేటటువంటి విద్యార్థులందరికీ కూడా లక్షల మంది ఉంటారు.
ఎస్ ఎస్
బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని కాదు, అందరికండి.
అందరికీ.
ఏ ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, బీసీ లేదు.
ఓకే.
ఈ డిఎస్సిలో ఎవరైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తారో వాళ్ళందరికీ ఈ 3 నెలల పాటు ఎగ్జామ్ డేట్ వరకు ఉచితంగా కోచింగ్ సెంటర్లు స్టార్ట్ చేయాలి.
అవును.
పెద్ద ఖర్చు కాదు. ఏదో ఒక బిల్డింగ్లో పెట్టేసి ఒక డిజిటల్ స్క్రీన్ పెట్టేసి ఉచితంగా కోచింగ్ ఇప్పించేస్తే అది ఒక వరంలాగా పడితే వాళ్ళు ఎగ్జామ్ కూడా ఫ్రీగా రాసుకుంటారు.
ఓకే ఓకే.
ఈ కోచింగ్ సెంటర్లో కూడా ఈ డబ్బులు పిల్లలకి మిగిలిచ్చిన వాళ్ళు అవుతారు. అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు కాబట్టి అన్న క్యాంటీన్లో భోజనం చేస్తారు. 5 రూపాయల భోజనం, 15 రూపాయలతో భోజనం దొరకద్ది.
ఓకే. అవును.
ఉచితంగా కోచింగ్ దొరికినప్పుడు తద్వారా ఏంటంటే మనం మంచి చేసిన వాళ్ళతో లోకేష్ బాబుకు కూడా విద్యాశాఖలు ఉంది కాబట్టి మంచి పేరు వస్తుంది.
కోచింగ్ తీసుకుంటారు వాళ్ళకి పేరు వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు కూడా మంత్రి మండలి కూడా త్వరితగతిని ఈ నిర్ణయం తీసుకొని మెగా డిఎస్కి సంబంధించి ఉచిత కోచింగ్ సెంటర్లు తెరిచి సమాజానికి చదువుకున్న యువతకి హితోదత్తంగా ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you అండి. మీ ఈ వీడియో ద్వారా మంచి విషయాలు తెలియజేశారు. మంత్రిమండలికి కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. Kodali Nani లాంటి నీచులకి, దుర్మార్గులకి కూడా పాఠం చెప్పాల్సిన ఎలా చెప్పాలనేది మార్గాలు చూపించారు. సో మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే అండి.